జగన్ విశాఖకి వెళ్ళారు. ఏదైతే నిన్న జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించిన క్షతగాత్రుల్ని పరామర్శించడం, అక్కడ చాలామంది తమని పట్టించుకోలేదన్నటువంటి విషయాన్ని చెప్పుకొచ్చారు. అసలు ముందు ప్రమాదం జరిగిన తర్వాత ఎవరు చనిపోయారు, ఎవరు గాయపడ్డారో తెలియదు. మేము టీవీలో చూస్తున్నాం, బ్రేకింగ్లో చూస్తున్నాం, మా కుటుంబ సభ్యులు అక్కడ ఉన్నారని తెలిసి మేము పరుగులు పెట్టుకుంటూ వచ్చాం. మాకు ఇట్లా జరిగిందని ప్రభుత్వ సిబ్బంది నుంచి ఎట్లాంటి ఫోన్లు రాలేదు, ఎలాంటి సమాచారం రాలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఎవరు ఉన్నారు అంటే కూడా సమాచారం అందలేదు. ఆ తర్వాత ఎప్పుడో సాయంత్రానికి కానీ అదే మేమే కనుక్కుని మేమే పేర్లు చెప్పాం ఎవరన్నటువంటిది అన్న పాయింట్ చెప్పుకొచ్చారు. అదే సందర్భంలో జగన్ వెళ్ళబోతున్నాడు అన్నటువంటి నిన్ననే అక్కడ కాంపెన్సేషన్ అన్నటువంటి కోటి రూపాయలు అనౌన్స్ చేసి అది నిన్న కంపెనీ వాళ్ళు లేరు కాబట్టి ఇవ్వలేదు, కాగితం ఇచ్చారు. అయితే రాత్రి దానికి సంబంధించినటువంటి చెక్కుల్ని డిస్ట్రిబ్యూట్ చేసేశారు. అంతకుముందు చంద్రబాబు రాబోతున్నాడు మరుసటి రోజు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి రిలే డబ్బులు కోటి రూపాయలు చెప్పి.